దేవుని ఉగ్రత దిగొస్తుంది. ఉత్తరాఖండ్ చూడండి, మణిపూర్ చూడండి, భయంకరమైన క్లౌడ్ బర్స్ట్లు అవుతూ ఉన్నాయి. ఇది దేవుని కోపం యొక్క పాయింట్ not one percent. ముందుంది ముసళ్ళ పండగ. యేసుక్రీస్తును ద్వేషించిన ఏ దేశము కూడా బాగుపడలేదు, అది సర్వనాశనం అయిపోతుంది, తప్పదు. క్రీస్తును చూపించే బైబిల్ గ్రంథాన్ని గౌరవించకుండా ఎవడు కూడా నిత్య నరకాన్ని, బైబిల్ గ్రంథాన్ని దూషించేవాడు ఎవడు కూడా నిత్య నరకాన్ని తప్పించుకోలేడు. బైబిల్ గ్రంథాన్ని ద్వేషించేవాడు ఎవడు అగ్నిగుండాన్ని తప్పించుకోలేడు. దేవుని ఉగ్రత దిగొస్తూ ఉంది. ఈ మధ్య మనుషులు చాలామంది భక్తులు టకటక.